కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ హమాలీ కార్మికులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. కరీంనగర్ జిల్లా హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం గోదావరిఖని కూరగాయల మార్కెట్లో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా హమాలీ కార్మికులు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు ఎంఏ గౌస్ మాట్లాడుతూ హమాలీ కార్మికులకు నూతన కూలీ రేట్లు పెంచమంటే కూలీ రేట్లు పెంచకుండా హోల్సేల్ వ్యాపారస్తులు పోలీసులకు ఫిర్యాదు చేస్తామని తమనే భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కాలపరిమితి ముగిసినందున కూలీ రేట్లు పెంచమని పలుమార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ హోల్సేల్ వ్యాపారస్తులు ఇప్పటికీ రేట్లు పెంచకపోవడం అన్యాయమని ఖండించారు. ఇప్పటికైనా హోల్సేల్ వ్యాపారస్తులు సమావేశం ఏర్పాటు చేసి కూలీ రేట్లు పెంచాలని కోరారు. జనవరి 31న డిప్యూటీ లేబర్ కమిషనర్ సమక్షంలో జరిగిన సమావేశంలో హోల్సేల్ వ్యాపారస్తులు ఎలాంటి సంజాయిషి చెప్పకుండా ఈ రోజు వరకు తమ సమస్యలను పెండింగ్లో పెట్టడం దుర్మార్గమని మండిపడ్డారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా హమాలీ కూలీ రేట్లు పెంచాలి, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలతో పాటు మెరుపు సమ్మె చేయక తప్పదని హెచ్చరించారు.
గత సంవత్సర కాలం నుండి హమాలి కూలీ రేట్లు పెంచవలసిందిగా హోల్సేల్ వర్తక వ్యాపారస్తులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా డిప్యూటీ లేబర్ కమిషనర్ గారి సమక్షంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశం అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూలీ రేట్లు పెంచమని చెప్పేసి అడుగుతూ ఉంటే తాంచారం చేస్తూ మాటలు దాటవేస్తూ ఎక్కడ కూడా కూలీ రేట్లు పెరగలేదు, మన దగ్గర కూడా కూలీ రేట్లు పెరగవని చెప్పేసి మాటలు దాటేస్తున్నటువంటి హోల్సేల్ వ్యాపారస్తులు. అదేవిధంగా ఈ పారిశ్రామిక నగరములో కనీస కూలి దొరకనట్టయితే బ్రతకడము అరోగోచరంగా ఉన్నటువంటి దుర్మార్గపు స్థితులలో హమాలి కార్మికులు ఉన్నారు. అదేవిధంగా మేము కూలీ రేట్లు కావాలని చెప్పేసి ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే మమ్మల్ని పక్కతో పట్టడం కోసం మా మీద లేనిపోని అభాండాలను ప్రయోగిస్తూ వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి బూతు పదాలను వాడుతున్నటువంటి హోల్సేల్ వ్యాపారస్తులు. అయ్యా, మీరు వ్యాపారస్తులు గౌరవప్రదంగా వ్యాపారాలు చేయండి, పోటీ పడండి, మాకు కూలి ఇవ్వండి. మేము కూలి కోసం వచ్చిన హమాలి మార్కెట్ కూలీలం తప్ప ఈ మార్కెట్లో కూలి పనికి వచ్చినటువంటి వాళ్ళ మీద మీ దౌర్జన్యాలు, మీ అజమాయిషీలు, మీ బండ బూతులను మానుకోవాలని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. బూతులు మాట్లాడడం కోసమైతే మీరు కేంద్రాలు పెట్టుకోండి, వ్యాపారం చేయడం కోసమైతే మార్కెట్కు రండి, గౌరవప్రదంగా మాట్లాడడం నేర్వండి. మార్కెట్ మీ అయ్యా జాగిరా, మీ తాత జాగిరా అంటే అయ్యా మీ అయ్యలు సంపాదించవచ్చు, మీ తాతలు ముత్తాతలు సంపాదించవచ్చు, కానీ ఈ ఊరి మీద మేము కూలిని నమ్ముకొని బతికే వాళ్ళం. మాకు మార్కెటే మా ఆస్తి, మా రెట్టలే మా ఆస్తి, మా జీవం ఉన్నంత వరకు కూలీ చేసుకొని బతికే వాళ్ళం. మీకు డబ్బులు ధనం ఉంటే దాచిపెట్టుకోండి మా అయ్యా, మీరు కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు, మీరు బాగా ఆనందంగా బతకవచ్చు. మేము కూలి వాళ్ళం, ఆకలి జీవులం, మేము రెట్లాడితేనే డొక్కాడే జీవులం కనుక మేము కూలిపైనే ఆధారపడి జీవిస్తాం. అది మీరు గమనంలో పెట్టుకొని తక్షణమే మీరు సమావేశం ఏర్పాటు చేసి మా కూలి రేట్లు పెంచవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు మాకు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మనకు సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా ఉంది. నిత్యం 365 రోజులు రాత్రి 3 గంటలకు వస్తే 12, 1 వరకు మార్కెట్లోనే చిన్న చితక పని చేసుకుంటూ బతుకుతే మాకొచ్చే సగటు జీతం 400 రూపాయలు, 500 రూపాయలు. వీటి మీదనే మేము ఇంటికి రాయా, చదువులు, హాస్పిటల్ బిల్లులు చెల్లిస్తూ బ్రతకాలి. అధిక బరువులు 80-100 కిలోల బరువులు వస్తే ఆ బరువులు మోయలేక వెనుపూసలు తొలగిపోయి, మోకాలు చిప్పలు అరిగిపోయి అనేక మంది రోగాన పడి ఉంటే మమ్మల్ని చూసినా దిక్కులేదు. అయ్యా మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం, మమ్మల్ని కనికరించండి, మా కూలి రేట్లు పెంచండి అని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా హోల్సేల్ వ్యాపారస్తులకు మరియు రిటైల్ వ్యాపారస్తులకు, రైతు ఆసాములకు కూడా మేము ప్రాధాయపడుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా మాది ఆందోళన ఆకలి ఆందోళన, వేరే ఆందోళన కాదు, మీరు గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి మరోమారు మీకు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో హమాలి కార్మిక సంఘం నాయకులు గాలిపెల్లి సతీష్, గడ్డం రామచందర్, ఎండి జానిమియా, బండారి రవీందర్, కౌటం రవీందర్, గొర్రె రాజయ్య తదితరులతో పాటు హమాలి కార్మికులు పాల్గొన్నారు.